నా పేరు జుత్తిక శ్రీనండి. నా తండ్రి గారు పేరు జుత్తిక అప్పనండి. నేను పెద్ద కొడుకునండి. నేను మేము rajahmundry వచ్చి పంతొమ్మిది వందల తొంభై ఆరులో వచ్చామండి. అప్పుడు నా వయసు పదమూడు సంవత్సరాలండి. మా నాన్నగారు ఇప్పుడు rajahmundry వచ్చేటప్పటికి మాకు ఉండే ఆస్తుల్లో ఒకటేనండి, ఒక సైకిల్, ఒక సామాన్లు మూట అండి, వడ్రంగి సామాన్లు అండి. మేము వడ్రంగి పని చేస్తూ ఉంటాం, నా తండ్రి గారు నేను. అలాగా చేస్తున్నప్పుడు రోజు పనికి వెళ్ళేవాళ్ళం అండి. పనికి వెళ్తూ అక్కడ పని ఉంటే చేసేవాళ్ళం, లేదంటే వచ్చేసేవాళ్ళం అండి. నాన్నగారు తను అండి, ఏదేంటి నాన్నగారు మనకి పని ఉంటే చేస్తున్నాం, లేకపోతే లేదా ఇలా వద్దండి, అలాగా మనం ఏదన్నా కార్ఖాన పెట్టుకుందామండి, చేసుకుందాం, ఇలాగా ఇబ్బంది అయిపోతుందని చెప్పేసి అన్నానండి. చెప్పేసి అంటే నా దగ్గర ఏం లేదురా, ఏదో పని చేసుకుని బతకడానికి అంతగా ఏం లేదు నా దగ్గర అని చెప్పేసి అన్నారండి. అయితే అప్పుడు అలాగ ఇంకా నేను ఇంకా ఏదైనా ఒక స్థానం rajahmundryలో స్థానం సంపాదించాలని నేను కృషి పట్టుదలతోటి ఏ పని ఉంటే ఆ పని అండి చేసుకుంటూ వెళ్ళేవాడినండి. చేసుకుంటూ వెళ్ళేవాడు. అలాగా రెండు వేల రెండు వచ్చేటప్పటికి చిన్న మిషన్ ఒకటి కొన్నాను, చిత్ర మిషను. చిత్ర మిషన్ కొని నేను నాన్నగారు కలిసి పని చేసుకుంటూ అలాగా నేను సంపాదించాలన్నా నా అమ్మగారు అమ్మగారికి నాన్నగారికి ఇచ్చేవాడిని అండి. అలాగా తర్వాత రెండు వేల ఐదులో నా రెండు వేల ఐదు ఐదో నెలలో నా చెల్లి పెళ్లి చేశానండి. తర్వాత మరుసటి నెల రెండు వేల ఐదు ఆరు నెలలో నాకు పెళ్ళి అయిందండి. పెళ్ళి అయిన తర్వాత నాకు రెండు వేల ఏడులో నా పాప పుట్టిందండి. పాప వికలాంగురాలండి. పాప పుట్టేటప్పటికి అలాగా ఇంకా అలా పని చేసుకుంటూ నేను ఆ కష్టం అంతా కూడా నా తండ్రి గారి తల్లి గారికి ఇచ్చేవాడిని అండి. అలాగా నేను తర్వాత రెండు వేల ఎనిమిదిలో చిన్న rajahmundryలో చిన్న స్థలం కొన్నానండి. ఇదిగోండి ఎవిడెన్స్. రెండు వేల ఎనిమిదిలో మా నాన్నగారు రెండు వేల ఆరులో కొన్నాను నా ఆస్తి అన్నారండి. అంత అబద్ధం అండి అంతా కూడా. ఇదిగో ఎవిడెన్స్. తర్వాత రెండు వేల పదిలో
తొమ్మిది
రెండు వేల తొమ్మిదిలో అండి కోఆపరేటివ్ బ్యాంక్లో లోన్ తెచ్చామండి. ఇదిగోండి లోన్ తెచ్చి ఇదిగోండి
పది పది
రెండు రెండు వేలు రెండు వేల పదిలో అండి తెచ్చి నాలుగు లక్షల తొంభై వేల రూపాయలు అండి.
రెండు వేల పది.
నా షాక్ సంతకం అండి. ఇదిగోండి కింద పదిలో ఇల్లు స్టార్ట్ చేసామండి. స్టార్ట్ చేసి రెండు వేల పదకొండులో గృహప్రవేశం చేసుకున్నామండి. రెండు వేల పదకొండులో చేసుకుంటూ కింద first ground floor first floor వేసుకున్నాం అండి. కింద గ్రౌండ్ ఫ్లోర్లో కార్ఖానా పెట్టుకున్నాం. అదే చిత్ర మిషన్ ఏదైతే మేము వడ్రంగి పని పని చేసుకున్నాం. చేసుకుంటూ పైన ఫస్ట్ ఫ్లోర్లో మేము ఉండేవాళ్ళం. మా అమ్మ నాన్న నేను, ఆ తమ్ముడు కూడా పెళ్ళయిందండి అప్పటికి. తమ్ముడు నా ఫ్యామిలీ అండి, నాకు ఇద్దరు పిల్లలండి. ఉంటూ నాన్న అప్పటికి ఇబ్బందిగా ఉంది. ఫస్ట్ ఒక ఫ్లోర్లో ముగ్గురు మూడు కుటుంబాలు ఉండడం ఇబ్బందిగా ఉంది. నాన్న ఒక సంవత్సరం అయిన తర్వాత నాన్న పైన ఇల్లు కడదాం, పైన ఇల్లు కట్టి పైన ఉన్న సరిపోవట్లేదు కదా అని చెప్పేసి అంటే, నా దగ్గర అయితే ఏం లేదురా, నా దగ్గర అయితే ఏం లేదు, నీ దగ్గర ఏమైనా ఉంటే చేసుకో అన్నాడండి. అలా కాదు నాన్న, పోనీ ఏమన్నా బయట అప్పు ఇప్పించు నేను కట్టుకుంటాను అన్నానండి. నేను అప్పు అయితే ఇప్పించను, నేను కట్టాలనుకుంటే లోన్ కోఆపరేటివ్ బ్యాంకులో లోన్ తీరిన తర్వాత చేద్దాం అన్నారండి. అప్పటికి లోన్ తీరన్నా ఒక ఐదు సంవత్సరాలు పడుతుందండి. పడుతుందంటే ఇంక ఇప్పటికి ఇంకా ఇబ్బంది అవుతుందని చెప్పి నా భార్య పుట్టినరోజు నగల్ని తనఖా పెట్టి కుదిపెట్టి ఐదు లక్షల రూపాయలు తెచ్చండి. పైన సెకండ్ ఫ్లోరు నేను ఓన్గా కట్టుకున్నదండి. అది ఏదైతే అందులో ఉంటున్నానండి ప్రజెంట్, నేను ఓన్గా కట్టుకున్నాను. ఇప్పుడు కూడా అలా వడ్డీలు ఇంకా కడుతున్నాను దానికండి, ఐదు లక్షల రూపాయలకి ఇంకా కడుతున్నాను వడ్డీలు. తర్వాత తర్వాత పైన రెండు వేల పన్నెండులో కట్టుకున్నాక పైన ఉంటున్నాను. ఇంకా వేరేగా నేను నా సంసారం నేను చేసుకుంటున్నానండి. చేసుకుంటూ ఏదైతే కోఆపరేటివ్ బ్యాంకులో అప్పు ఉందో ఐదు వేల రూపాయలు నేను అప్పు కడుతున్నాను నా వంతు వరకు. వాళ్ళు ఏదో మూడు వేలు ఎంత కడుతున్నారు వాళ్ళు, మొత్తం ఎనిమిది వేల రూపాయలు. తర్వాత మా నాన్నగారికి మెయింటెనెన్స్గా నేను అప్పుడు మూడు వేల రూపాయలు ఇచ్చేవాడిని అండి. అప్పుడు మూడు వేల రూపాయలు ఇచ్చేవాడిని అండి. ఇలా ఇస్తుంటే తర్వాత ఒక సంవత్సరం అయిన తర్వాత అండి రెండు వేల పదమూడులో చెల్లి పెళ్లి చేశానండి. చెల్లి పెళ్లి చేసి ఆ సారీ కూడా నేను అంతా చూసుకున్నానండి. రెండు వేల పదమూడులో మా నాన్నగారు వచ్చి కింద షాప్ వడ్రంగి పని వద్దు, నాకు సౌండ్ వచ్చేది, పుట్టు పట్టట్లేదు, నాకు పడతలేదు అని చెప్పి నాన్నగారు అన్నారండి. మా అమ్మగారు నాకు సౌండ్ వచ్చేది, నిద్ర కూడా పడతలేదు అంటే ఇంక నాకు ఏం చేస్తానంటే చిన్న హార్డ్వేర్ షాప్ మేకులు కొట్టు పెట్టుకున్నాను అందులో అండి. ఒక యాభై వేల రూపాయలు అప్పు చేసుకుని కూడా అది కూడా పెట్టుకున్నానండి. ఫ్రంట్ భాగంలో నేను పెట్టుకున్నానండి. తర్వాత వెనకాల భాగంలో తమ్ముడు ఏదో చిన్న ప్లైవుడ్ లేబర్ పెట్టుకున్నాడు తమ్ముడు, ఇద్దరం కలిపి చేసుకున్నాం అన్నమాట. ఎవరు జరుగుతుంది చేసుకుంటుండగా అలాగా కొన్ని రెండు వేల పదమూడులో పెట్టానండి. రెండు వేల పదిహేను వచ్చేటప్పటికి నన్ను షాప్ ఖాళీ చేసి అన్నారు నాన్నగారు. షాప్ ఖాళీ చేసామన్నారండి. ఏంటండి ఎంత ఖాళీ చేయాలి, మీరు పెట్టుకోమంటే కదండి పెట్టుకున్నాను నేను, నేను ఎక్కడికి వెళ్ళిపోతానని చెప్పేసి నేను అడిగానండి. అడిగితే లేదు లేదు నువ్వు షాప్ ఖాళీ చేసి అన్నారండి. అన్నది ఒక పెద్ద పెద్ద అందరికి సెటిల్మెంట్ పెట్టారండి. నన్ను పిలిచారు. నన్ను పిలిస్తే నాన్నగారు పైకి మెట్లు ఎక్కలేకపోతున్నారంట, ఆయన కింద ఉంటారంట, నువ్వు షాప్ ఖాళీ చేసామంటున్నారు నాన్నగారు. మరి ఏంటి తమ్ముడు ఏం చేస్తావు అదేంటన్నా, ఇప్పుడు ఆయన పెట్టుకోమని పెట్టుకున్నాను, ఈ రోజు పడితే నా నా భార్య పిల్లలు రోడ్డున పడాలి అని చెప్పేసి అన్నాను. అయితే నేను ఒక పని చెప్తాను, నువ్వు చేస్తా అన్నాను. చెప్పండి అన్నా అన్నాను. అమ్మగారు నాన్నగారు ఆయన నచ్చిన ఇల్లు ఎక్కడ దిక్కుని గ్రౌండ్ ఫ్లోర్ కింద చూసుకుంటారు, దాని అద్దె నువ్వు కట్టు అన్నారండి. కట్టంటే నేను సరే అండి కడతానన్నాను, ఒప్పుకున్నానండి. ఒప్పుకుంటే తర్వాత ఆయన నాన్నగారు అన్నారు, అదేంటండి నా ఇంట్లోంచి నేను ఎందుకు వెళ్తాను అని చెప్పేసి ఆ పెద్ద ఆయనతో చెప్పారండి. పెద్ద ఆయనతో చెప్తే ఆయన అన్నారు, తమ్ముడు ఇది ట్రాక్ కేవలం నిన్ను ఉండడం గురించి అంటలేదు, ట్రాక్ అడిగి వెళ్ళిపోతుంది ఇది, సరే నువ్వు వెళ్ళు, నేను నాన్నతో మాట్లాడతాను, నీకు మాట్లాడి నీకు చెప్తానని నన్ను పంపించిన తర్వాత ఆయన ఏదో మాట్లాడారు, వచ్చి సరే. తర్వాత ఆయన నాకు ఫోన్ చేయలేదండి, ఇంకా నాకు కబురు రాలేదండి. తర్వాత ఇంకొక నెల రోజుల తర్వాత ఇంకో పెద్ద ఆయన దగ్గర పెట్టారు, పెద్ద మనిషి దగ్గర పెట్టారండి. పెద్ద మనిషి దగ్గర పెడితే అదే సంఘం ఉంటుంది కదా మా ఏరియా సంఘం పెడితే రామాలయం ఉండే, రామాలయం పెడితే నువ్వు నాన్నగారు ఇది ప్రాపర్టీ మీ నాన్నదే, నువ్వు ఖాళీ చేసి అన్నారు. సరే అండి, అవునండి. అప్పుడు రెండు వేల పదిలో స్థలం కొని నేను కొని నాన్నగారు పేరు పెట్టానండి. ఎందుకు ఇంటికి పెద్ద ఆయన కాబట్టి నాన్నగారు పేరు పెట్టానండి నేను. పెట్టిన తర్వాత ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళిపోతానని చెప్పేసి ఆయన అడిగితే, కొన్ని మెయింటెనెన్స్ కావాలా పోనీ సరిపోండి అడగంటే పోనీ ఇస్తాను అని చెప్పి అన్నానండి. లేదు లేదు ఆయన ఆయన ఇష్టం, ఆయన ఆయన ఒప్పుకుంటే తీసుకో లేకపోతే లేదని చెప్పేసి అన్నారు. అక్కడ కూడా అక్కడ ఆగిపోయిందండి. తర్వాత ఒక అరిది సావుకారు ఎదురు ఒక సంవత్సరం ఒక నెల తర్వాత అరిది సావుకారు దగ్గర పెద్ద ఆయన దగ్గర పెట్టారండి. పెడితే నాకు కిందని ఎక్కలేకపోతున్నాను, మెట్లు ఇదే ఇదే చెప్పుకుంటూ వచ్చారు, మెట్లు ఎక్కలేకపోతున్నాను, కింద ఉంటాను, నా కొడుకు నేను ఖాళీ చేసి చేయమని నాకు షాపు కింద ఉంటాను అన్నారండి. ఆ పెద్ద ఆయన అలాగా షాప్ ఉన్న పలంగా వెళ్ళిపోమని కరెక్ట్ కాదు, వాడు పిల్లలతో ఉన్నప్పుడు ఎక్కడ రోడ్డును పెడతాడు, అలా కాదని చెప్పేసి ఆయన నేను మాట్లాడతానని చెప్పేసి నన్ను పిలిపించారండి. ఒక ముందు పిలిపించిన తర్వాత, శ్రీను మీ అమ్మ నాన్న మరి ఇలాగా నిన్ను ఖాళీ చేయమంటారు, మరి ఏం చేస్తాం సార్, నేను ఎక్కడికి వెళ్ళిపోతానండి, నేను ఇప్పుడు ఎలా ఉంటున్నారు ఇంటి అంటే ఎదర పాటుకుంది నేను వ్యాపారం చేసి వెనకాల తమ్ముడు చేసుకుంటాడు, అలా కాదు ఇద్దరు ఉండేందుకు మొత్తం నువ్వే వ్యాపారం చేసుకో, దానికి అద్దె ఎంత ఉంటుందో నువ్వే అన్నారు. అప్పుడు మా కొండ చిన్నాన్న గారు పిలిపించి, ఆ కొండ గారు అక్కడ అద్దె ఎంత ఉందండి ఆ ఏరియాలో, అంటే ఇది రెండు వేల పదిహేనులో మాట అండి, అంటే ఒక ఐదు వేల రూపాయలు ఉందని అన్నారండి. అంటే ఆయన అన్నారు పెద్ద ఆయన, ఐదు వేలు కాదు పదివేల రూపాయలు ఇవి, నువ్వు మీ తల్లిదండ్రులు కదా ఇస్తావు, పదివేల రూపాయలు ఇవి అన్నారండి. సరే నేను ఒప్పుకున్నానండి. తర్వాత నన్ను పంపేసిన తర్వాత వాళ్ళని పిలిపించారు, నా తల్లిదండ్రులు పిలిపించి మీ పెద్ద అబ్బాయిని ఒప్పించాను, పదివేల రూపాయలు ఇమ్మని అడిగాను నేను, ఇస్తా అన్నాడు నెలకి. అంటే వీళ్ళు ఏమన్నారంటే నా తల్లిదండ్రులు, ఆడు పదివేలు ఇవ్వడం ఏంటంటే నా చిన్న నా చిన్నోడు ముప్పై వేల రూపాయలు ఇస్తా అన్నాడు అని చెప్పేసి అన్నారండి నాతోటి. ఆయన పెద్ద ఆయనతో అన్నారండి. అంటే సరేనా నన్ను పిలిపించి, అరే బాబు నేను నువ్వు పదివేలు ఇమ్మని నేను అడిగాను, అలానే మీ చిన్నోడు ముప్పై వేలు ఇస్తా అన్నాడంట, ఇది చాలా రాంగ్ ట్రాక్లో పోతుంది ఇదంతా కూడా, నిన్ను కేవలం నేను ఖాళీ బయట ఖాళీ చేయించడానికి ఇది జరుగుతుంది, సరే ఇక్కడ మరి అవదో ఎప్పటికైనా నిన్ను సామాన్లు తీసి బయటకి విసిరేస్తారు, జాగ్రత్త మరి అని చెప్పేసి అన్నారండి. అప్పుడు మా చిన్నాన్న వెళ్ళి, అరే ఇలా అయితే కుదరదు, ఒక లాయర్ని కలుద్దాం, నీకు రక్షణ ఉండాలంటే లాయర్ని కావాలని తీసు నన్ను భరణి కుమార్ గారి దగ్గరికి రెండు వేల పదహారులో అండి భరణి కుమార్ గారు తీసుకెళ్ళి మా చిన్నాన్నగారు తీసుకెళ్ళి కోర్టులో దావా ఒకటి చేశాను, నాకు షాపు ఇబ్బంది కలగకుండా అనేసి నేను వేసుకున్నానండి. ఆ తర్వాత అక్కడ కొద్ది రోజులు ఆగిందండి. నా వ్యాపారం నేను చేసుకున్న జాతికి వాళ్ళకి మెయింటెనెన్స్ నెలకి మూడు వేల రూపాయలు చొప్పున ఇస్తున్నానండి మా తల్లిదండ్రికి. ఇస్తుంటే అలా కొంచెం ఆగింది. అలాగ ఆగిన తర్వాత ఒక రెండు వేల ఇరవై మూడు వచ్చేటప్పటికి అందరు బాగా మాట్లాడి నాతో కూడా మాట్లాడారండి. మాట్లాడి రెండు వేల ఇరవై మూడు వచ్చేసరికి మా అమ్మగారు నాన్న వచ్చి, అప్పుడే కోర్టులు కట్ట కేసులు ఎందుకు, నాన్న ఒంట్లో బాగుంటలేదు, బయట కూడా తిరగలేకపోతున్నారంట, ఎందుకు ఇప్పుడు అంతా ఒకటే కలిసి ఉన్నాం కదా, నీ వ్యాపారం నువ్వు చేసుకుంటున్నావు కదా, ఆయన ఏదో చేసుకుంటున్నావు, నువ్వు ఎంతో ఇస్తున్నావు కదా నాకు, సరే కోర్టులు కట్ట మనకి ఎందుకని చెప్పి అంటే రెండు వేల ఇరవై నాలుగులో మా భరణి కుమార్ గారు లాయర్ గారు అండి, ఆయన దగ్గరికి వెళ్ళి నాన్నగారికి ఒంట్లో బాగుంటలేదు, నలుగురు తిరగలేకపోతున్నారు, కోర్టులు అంటే నేను బాధపడుతున్నారండి, ఆయన కేసు కొట్టేయండి అని చెప్పేసి లాయర్ గారు నేను బతిమాలండి. అప్పుడు కూడా లాయర్ గారు అన్నారు, నువ్వు కంగారు పడకు సీను, నువ్వు మరి జాగ్రత్త మరి అని చెప్పేసి ఒక రెండు మూడు నెలల తర్వాత కేసు కొట్టేశాను. తీసిన తర్వాత ఒక ఆరు నెలలు బాగానే ఉండండి. రెండు వేల ఇరవై ఐదుకి వచ్చేటప్పటికి నన్ను మళ్ళీ నువ్వు ఖాళీ చేసా అని చెప్పేసి మొదలుపెట్టారండి. అది ఎలాగంటే ఒక పెద్ద మనిషి ద్వారా నన్ను పెట్టి మళ్ళీ ఖాళీ చేశాను, నా నా ఇల్లు నా ఇష్టం అని చెప్పేసి మొదలు పెట్టారండి. ఇంకా ఒత్తిడి ఎక్కువ పెంచారండి. సెటిల్మెంట్ల దగ్గర పెట్టించి నువ్వు ఇల్లు ఆయింది, నువ్వు ఇల్లు ఖాళీ చేయకపోతే చాలా తీవ్రంగా ఉంటుంది మరి చూసుకో, ఆయన ఇష్టం ఆయనది అని చెప్పేసి నన్ను బెదిరించారండి. కొంచెం బెదిరించిన తర్వాత ఆర్డీఓ దగ్గరికి వెళ్ళి ఆర్డీఓ దగ్గరికి ఆర్డర్ మేడం పిలిపించారండి ఒకసారి. అమ్మ మీ నాన్నగారు ఇప్పుడు మీ నాన్నగారిది అది ఇక్కడ కాగితాలే మాట్లాడతాయి, ఇక్కడ నువ్వు కట్టుండొచ్చు కరెక్టే, కాగితాలే మాట్లాడతాయి. మేడం గారు నాన్నగారికి నేను అప్పుడు మూడు వేలు ఇచ్చేవాడిని, ఇప్పుడు ఐదు వేలు ఇస్తానన్నానండి నేను మెయింటెనెన్స్, నా తమ్ముడు ఒక ఐదు వేలు ఇస్తాడు, పదివేల రూపాయలు ఇంక సరిపోతాయి కదండి, ఇప్పుడు అదే ఇంట్లో ఉంటున్నారు ఆయన కూడా అని చెప్పేసి చెప్పాను. సరే అమ్మ బాగానే ఉంది అడుగు, మీ నాన్నగారు అయితే కూడా అడిగాను, నాన్నగారు అడిగాను, నాన్నగారు ఇలాగ అనుకున్నాం కదా ఇంటికాడ మనం అలా చేద్దామంటే అదైతే నాకేం తెలియదు, మా మేడం గారు నా ఇల్లు నాకు ఇప్పించండి అని చెప్పేసి మేడం గారు పెట్టి కూర్చున్నాను అక్కడ. కూర్చుంటే ఆ మేడం గారు నువ్వు పదిహేను రోజులు ఇల్లు ఖాళీ చేస్తానని చెప్పేసి సంతకం పెట్టి అన్నారండి నన్ను. నేను పెట్టనండి, నేను కోర్టులో తీర్చుకుంటానండి నేను అని చెప్పేసి నేను వచ్చేసానండి. వచ్చేసిన తర్వాత ఒక పదిహేను రోజులు ఇరవై రోజుల తర్వాత ఆర్డర్ ఆర్డర్ కాపీ వస్తుందండి, ఇల్లు ఖాళీ చేసేయాలని చెప్పేసి ఆర్డర్ కాపీ ఆర్డర్ కాపీ వచ్చిందండి. వచ్చేస్తే మేము మార్గ పెడితే అది హైకోర్టుకి వెళ్ళాలమ్మా, ఇంక ఇక్కడ హైకోర్టు అంటే ఆర్డీఓ అంటే ఇక్కడ జడ్జితో సమానం, ఇక్కడ అవదు, హైకోర్టుకి వెళ్ళాలని చెప్పి విజయవాడ హైకోర్టుకి వెళ్ళి తెచ్చుకున్నామండి, స్టే తెచ్చుకున్నాం హైకోర్టు నుంచి. హైకోర్టు స్టే ఇచ్చి ఏమి ఇచ్చారంటే తండ్రికి మెయింటెనెన్స్ కావాలి తెప్పించాలి కానీ ఖాళీ చేయించమని మీకు ఏ అధికారం ఇచ్చారని చెప్పేసి ఆర్డీఓ ఒకటి అండి, త్రీ టౌన్కి ఒకటి, ఎస్పీ ఆఫీస్లో లెటర్ వచ్చిందండి. వచ్చింది. అలా వచ్చిన తర్వాత మేము ఆర్డర్ మేము బాగానే ఉన్నాం, అంతా బాగానే ఉన్నాం. తర్వాత ఒకరోజు మొన్న ఇరవై ఇరవై తారీఖు, మొన్న లాస్ట్ నెల ఇరవై తారీఖుని కొంతమంది సెటిల్మెంట్ బ్యాచ్, తర్వాత ఒక ఎస్సీ సమాజం వరకు ఒక ఆరుగురు ఆడవాళ్ళు వచ్చి దౌర్జన్యంగా నా భార్యని కొట్టారండి. దౌర్జన్యంగా ఈ కోర్టులో ఉందని చెప్పేసి దౌర్జన్యం మమ్మల్ని లాగేసి ఇంట్లో లాగేసి బయటికి లాగేసి ఇల్లు తాళం వేద్దామని చెప్పేసి వచ్చారు, దౌర్జన్యం చేశారండి. మేము వన్ వన్ టూకే ఫోన్ చేశారండి. అలా వస్తే అమ్మంటనే అలా తర్వాత అరగంట తర్వాత వచ్చి వెళ్ళారండి, స్టేషన్ రమ్మన్నారండి నన్ను. స్టేషన్కి వచ్చి వెళ్ళిన తర్వాత నాకన్నా ముందు మా అమ్మగారు నాన్నగారు వెళ్ళి నేను కొట్టేశానని చెప్పి కేసు పెట్టారండి. నేను కొట్టేశానని చెప్పి తర్వాత సరే కేసు పెడితే పెట్టారని, ఇది అయ్యా నా నాది ఇది కూడా నేను జరిగింది ఇదండి, నేను ఎవిడెన్స్ చూపించి చూపించినా సరే వాళ్ళు పెట్టారు కదా ఇంకా నీదెందుకు అమ్మ నీకు పెట్టడం అని చెప్పేసి అన్నారండి త్రీ టౌన్ కానిస్టేబుల్ గారు. అన్న తర్వాత ఇప్పుడు చెప్తున్నాను, నా తండ్రి అయ్యి ఉండి కూడా ఇంత దుర్మార్గానికి పాల్పడండి, కొడుకుని రోడ్డు పడేదండి. ఆయనకి ఇప్పటికీ చెప్తున్నానండి, ఆయనకి ఆ తండ్రిని చూస్తానండి, నాకు నా తల్లిదండ్రులు చూసే బాధ్యత నాదండి. నెలకి ఐదు వేల రూపాయలు ఇస్తున్నానండి, ఇచ్చిన అంతా కూడా డబ్బు పరంగా ఇచ్చినప్పుడు నాకు ఏ ఎవిడెన్స్ లేదండి. ఇప్పుడు చెప్తున్నానండి, ఆయనకి నేను ఐదు వేలు ఐదు వేలు చెప్పిన ఇస్తానండి, టూ అకౌంట్ చేస్తానండి, ఆయనకి అకౌంట్ చేస్తాను. ఇప్పుడు చెప్తున్నానండి, నేను ఒకటే చెప్తున్నానండి, ఇది కోర్టులో ఉంది కనుక రేపు పొద్దున్న నా ఇంటి దగ్గరికి ఎవరైనా వచ్చినా చాలా ఇబ్బందులు పడతారండి. ఇది మాత్రం నేను ఖచ్చితంగా చెప్తున్నానండి, ఖచ్చితంగా చెప్తున్నాను. మా నాన్నగారు మా అమ్మగారు నా వల్ల ప్రాణాపాయం ఉందని చెప్పారండి. చూసి ఎవిడెన్స్ చూసి నన్ను మొన్న వచ్చి ఇరవై యాభై మంది దాకా వచ్చారు ఉంటారు. ఆయన వల్లే నాకు నా నా భార్యకి నాకు ప్రాణహాని ఉందండి, ఆయన వల్ల, నా తల్లిదండ్రుల వల్ల. అదండి.
వందనాలండి. నా పేరు దేవి. ఏదైతే మా అత్తమామలు ఎలిగేషన్ చేసి ఉన్నారో అది అంతా అవాస్తవం అండి. నేను రెండు వేల ఐదులో పెళ్ళయిందండి. సొంత మేనగోళ్ళండి మా బాపకి. ఎప్పుడు బాప అనే పిలిచేదాన్ని, చాలా ప్రేమగా చూసుకునేదాన్ని అండి. ఎన్ని గొడవలు వచ్చినా మా వారికి వాళ్ళకి వచ్చినా నేను ఎప్పుడు కూడా మా అత్తగారిని ఏ మాట అనేదాన్ని కాదండి. తను కొట్టినా తిట్టినా పడే ఉండేదాన్ని. అలా కాబట్టి తను నాతో కలిసి ఇరవై సంవత్సరాలు జర్నీ చేయగలిగామండి ఒకే ఇంట్లో. కానీ ఈ రోజు నాడు నాకు ప్రాణహాని ఉంది, నా కోడలు మంచిది కాదని ఎందుకంటుందో నాకు తెలియదండి.
నాకైతే చాలా బాధగా ఉంది. మేనత్త అయి ఉండి నన్ను ఎంత బాధ పెడుతుందో తను. అయినప్పటికీ నేను ఎంతో ప్రేమగా ఆఖరికి తను వేసుకున్న బ్యాంగిల్స్ నుంచి ప్రతిదీ కూడా నేనే చూసుకునేదాన్ని అండి. అలాగే రెండు వేల ఇరవై మూడు వరకు ఉన్నాయండి. మీకు ఆధారాలు కూడా చూపిస్తాను నేను. ఇదిగోండి, ఎంత ఆనందంగా ఉండేవాళ్ళమండి మేము. చూడండి, ఇది రెండు వేల ఇరవై మూడు ఫ్యామిలీ ఫోటో. వాళ్ళు ఎలిగేషన్ చేశారు మొన్న, పన్నెండు సంవత్సరాల నుంచి నన్ను చాలా బాధ పెట్టేస్తున్నారని మా ఆడపడుచులు వాళ్ళు చెప్పారు. మా ఆడపడుచులు ఎక్కడికి వెళ్ళినా సరే నేను కూడానే తీసుకెళ్ళిపోయేదాన్ని. నా కూతుర్ని ఎలాగో ఆ బిడ్డల్ని కూడా అలా చూసుకునేదాన్ని అండి. మా మరిది గారు కూడా ఆ, మా వదిన మంచిది కాదన్నాడు. మంచిది కాదంటే మొన్న రీసెంట్ గానే ఈ సంవత్సరంలోనే ఆ, ఇల్లు ఒకటి కొనుక్కున్నా అండి. నా కొడుకే, నా తమ్ముళ్ళు అంటాడు, నా కొడుకు లాంటాడని నేను మనీ పరంగా కూడా హెల్ప్ చేశానండి. మా ఫ్రెండ్ దగ్గర ఇంకో నీ చెక్కు పెట్టి లక్ష రూపాయలు ఇప్పించానండి తనకి. ఇది కాకుండా ఇది కాకుండా మధ్యవర్తిగా ఉండి ఐదు లక్షల రూపాయలు ఒకటి నేను ఇప్పించానండి. నేను మంచిదాన్ని కాకపోతే వాళ్ళ ఇల్లు కొనుక్కుంటుంటే నేను ఎందుకు అంత అలాగా కృషి చేస్తాను చెప్పండి. అదే కాకుండా నా భర్తని కూడా అడగకుండా రిజిస్ట్రేషన్ మర్నాడు ముందు రోజు వచ్చి తన భార్య భర్త కూడా మా మరిది గారు మా తోటికోళ్ళు కూడా రిజిస్ట్రేషన్ ఆగిపోతుంది, నాకు కొంచెం మనీ కావాలి అర్జెంట్ ఒక లక్ష రూపాయలు అంటే మెల్ల ఉన్న ఏదైతే మొన్న గొడవల్లో పోయిందో మంగళసూత్రం తాడు అది కూడా తాకట్టు పెట్టి ముత్తూట్లో ఎనభై నాలుగు వేలు తెప్పించానండి నేను ఆయన చేతి ద్వారానే. మళ్ళీ ఎనభై నాలుగు వేలు తెప్పించినా మళ్ళీ ఆ ఇంకా రేటు పెరిగిందని నాకు చెప్పకుండా మళ్ళీ ఓ పదహారు వేలు తెచ్చుకొని లక్ష రూపాయలు చేశారండి. కానీ అది పది రోజుల్లో నాకు ఇస్తానన్నారు, కానీ ఆరు నెలల వరకు నాకు ఇవ్వలేదండి. కానీ నేను అది కూడా నేను అనట్లేదు, నా కొడుకు లాంటాడే కాబట్టి.
ఐదు లక్షలు మేము ఇద్దరం ఉండి ఇప్పించామండి.
ఇదిగోండి ఇప్పించామండి మధ్యవర్తులుగా ఉండి.
ఇదిగోండి స్టాంప్ పేపర్, ఇదిగోండి. మేము మధ్య నుండి ఒక ఆయన కదండి.
నేను మంచిదాన్ని కాదంటున్నాడు మా మరిది గారు. సర్లేండి, అది దేవుడు చూసుకుంటాడు, నేను అది అంటలేదు.
ఇదిగోండి మా తమ్ముడు సంతకం అండి స్టాంప్ పేపర్.
మా పెద్ద ఆడపడుచు కూడా నేను మంచిదాన్ని కాదన్నది. ఆ పెద్ద ఆడపడుచు కూడా రెండు వేల ఇరవై ఒకటిలో వాళ్ళ ఇంట్లో ఒక సమస్య వస్తే నేను రాత్రి రెండు గంటల వరకు నేను త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో ఉండే పరిస్థితులు వచ్చిందండి. ఆ విషయం ఏదన్నది తనకు తెలుసు, నాకు తెలుసు, బయట పెట్టలేనండి, అది తనకే వదిలేస్తున్నాను నేను. ఇంకొకటండి, అసలు నేను ఇంతలా చూసుకుంటుంటే ఈ సెటిల్మెంట్ బ్యాచ్ వాళ్ళు వీళ్ళందరూ మొన్న రీసెంట్ గా జరిగిన ఇరవయో తారీఖుని నన్ను ఎందుకు ఇంతగా బయటకు లాగి నన్ను ఎందుకు కొట్టాలండి? నేను వాళ్ళని ఏమన్నా అన్నానా? వాళ్ళు ఏమన్నా తిట్టానా? నేను నేను నా కోసం నేను ఎప్పుడు కోర్టుకు కూడా నేను ఆశ్రయించలేదండి. నేను కోర్టును కూడా నా కోసం, నా కుటుంబం బాగుండాలి, నా కుటుంబం పరువుగా ఉండాలి, మేమందరం కలిసి ఉండాలని పాకులాడానండి. ఆఖరికి రెండు నెలల క్రితం మా పాస్టర్ గారి దగ్గర కూడా ఇవన్నీ గొడవలు వచ్చేస్తున్నాయి, మనం వీధిని పడిపోతున్నాం అని మేము వెళ్ళి చెప్పుకుంటే మా అత్త మామని పిలిచి మాట్లాడారండి. మాట్లాడినప్పుడు ఆరేసి వేలకు ఒప్పించారండి. ఆరేసి వేలకు ఒప్పిస్తే అది కూడా మా చేతుల్లో చెయ్యేసి మా అత్తమ్మ ప్రమాణం చేసి నేను ఒప్పుకుంటాను అయ్యగారు, ఆరు వేలు తీసుకొని మాకు ఏ ఎలిగేషన్ లేకుండా ఉంటామని చెప్పిందండి. చెప్పి మర్నాడే ఆ ముందు రోజు చెప్పిందండి, మర్నాడే కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి ఇలా ఇలాగని మళ్ళీ మా మీద ఎలిగేషన్స్ పెట్టి నేను ఒప్పుకోను, మాకు ఇల్లే కావాలి, ఖాళీ చేసేయాలని మళ్ళీ చెప్పిందండి. మరి మేము చూడమని ఎక్కడ అన్నాం సార్? మేము మేము చూడమని ఎక్కడ అనలేదు, ఎప్పుడు చూస్తామని అన్నాము.
ఇప్పుడు చెప్తున్నానండి, చూస్తామని చెప్తున్నాను.
ఇప్పటికే చెప్తున్నాం, స్టిల్ ఇప్పటికీ కూడా మేము చూస్తామని చెప్తున్నాం.
మళ్ళీ నేను చూస్తామని చెప్తున్నాను ఇప్పుడు కూడా.
వాళ్ళది కేవలం మేము ఖాళీ చేసి వెళ్ళిపోవాలని. మేము గొడవలు చిన్న చిన్న గొడవలు కాదండి. ఇదిగోండి, రెండు వేల పదిహేడులో నాలుగు లక్షల యాభై వేలు కోఆపరేటివ్ బ్యాంక్ లో మాకు తెలియకుండా అప్పు చేశారండి. ఒకసారి అది తీయండి. రెండు వేల పదిహేడు రెండు వేల పదిహేడులో నాలుగు లక్షల యాభై వేలు మా మరిది గారి షాప్ పెట్టుకోవడానికి అప్పు చేశారండి. ఆ అప్పు మా వారే కట్టాలనేసి ఎలిగేషన్స్ పెట్టారండి. అది కాకుండా మా అత్తగారు నాలుగు కాసులు జిగిని ఉంటే మా మరిది గారికి షాప్ విషయంలో పెట్టిందండి. అవి కూడా నా భర్తే ఇవ్వాలనేసి పెట్టారండి.
కోఆపరేటివ్ బ్యాంకులో ఇచ్చారు రెండు వేల పదిహేడులో కోఆపరేటివ్ బ్యాంక్.
మేము తీసుకోలేంది, మేము మేము తీసుకోలేంది, మేము ఖర్చు పెట్టలేంది, మేము ఎందుకు మేము కట్టాలి బాప్ప అనేసి అడిగినందుకు ఈ గొడవలన్నీ పెట్టి మాకు ఒక రూపాయి కూడా ఇవ్వకుండా మమ్మల్ని ఇలాగ ఈదిలో పెడుతుందండి. అసలు నేను ఒకటే అడుగుతున్నానండి, ఆడదాన్ని అయ్యుండి, ఆ తోట ఆడదయ్యుండి వాళ్ళందరి సమక్షంలో నన్ను ఇంతలాగా చీరలాగి నన్ను అవమానానికి గురి చేసే హక్కు ఎవరిచ్చారండి వాళ్ళకి? ఒక వంద మంది చూస్తుండగా రోడ్డు మీద కరెక్ట్ పన్నెండు ఇరవై నిమిషాలకండి ఆ మధ్యాహ్నం నన్ను ఎందుకు లాగాలండి? నాకు న్యాయం కావాలండి. ఈ మీడియా సమక్షంలో అడుగుతున్నాను, పోలీసు వారిని వందనాలు చేసి అడుగుతున్నాను, నాకు న్యాయం జరిగించండి. నన్ను ఎవరైతే వివస్త్రం చేసి నన్ను ఇంత మానసికంగా గురి చేశారో వాళ్ళందరికీ శిక్ష పడాలి. నేను చాలా కుమిలిపోతున్నాను. నా బిడ్డల ఎడ్యుకేషన్ పాడైపోతుందండి, నా బిడ్డల భవిష్యత్తు నాశనం అయిపోతుంది వాళ్ళ వల్ల. నా బిడ్డలు కాలేజీకి వెళ్ళడానికి కూడా భయం వేస్తుంది. పట్ట పగలే నన్ను ఎలా చేశారు. నా బిడ్డలు బయటికి వెళ్తే వాళ్ళు ఏం చేస్తారని. మొన్న కూడా రీసెంట్ నా బాబు కాలేజీ నుంచి వచ్చేటప్పటికి ఏడవుతుందండి. నేను బయటికి వెళ్ళి స్నాక్స్ ఏమైనా తినొస్తానని వెళ్తుంటే, నువ్వు వెళ్ళకు బాబు, రోజులు అసలు బాగలేదు, నాకే పట్ట పగలు ఎలా జరిగింది. తల్లికి విలవిల్లాడిపోయాను. కానీ మా అత్తమ్మకి ఏ తల్లి అయినా సరే కొడుకు బాగుండాలని చూస్తారండి. కానీ కొడుకు నాశనాన్ని, బిడ్డల నాశనం, కనీసం మా మొఖం వద్దండి, మా బిడ్డల మొఖం. హ్యాండిక్యాప్డ్ పిల్ల, వాళ్ళ పిల్లలకి దగ్గరుండి పెళ్ళిళ్ళు చేసి పురుడు పోసి అన్ని చేశారండి దగ్గరుండి. ఈ రోజు నా కూతురు పెళ్ళిడికి వస్తే కనీసం జాలి కనికరం లేకుండా మాకు ఇది ఉండడానికి గూడు లేకుండా గెంటేస్తున్నారు. ఇది న్యాయం అంటారా చెప్పండి సార్? చాలా కూలిపోతున్నానండి మానసికంగా. దయచేసి నాకు న్యాయం జరిగించండి. నేను ఈ ఈ యొక్క మీడియా ముందు చెప్తున్నాను, నాకు న్యాయం జరగకపోతే మహిళా అధ్యక్షురాలు దగ్గరికి వెళ్ళి నేను కంప్లైంట్ పెడతానండి. నాకు న్యాయం జరిగించండి, దయచేసి నాకు న్యాయం జరిగించండి.